ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలోని ఉద్యోగులకు సంక్రాంతి కానుకగా శుభవార్త అందించబోతుంది. అందరూ ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న 2 డిఏల డియర్నెస్ అలవెన్స్ ప్రకటనకు ప్రభుత్వం సన్నాహాలు పూర్తి చేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ఈ ప్రకటనను రేపు జరగనున్న మంత్రిమండలి సమావేశంలో తీసుకోనుందని సమాచారం. రాష్ట్రంలో ఉద్యోగుల ప్రయోజనాలు మరియు సంక్షేమం పట్ల కట్టుబడి ఉన్న ఏపీ ప్రభుత్వం క్రమంగా సానుకూల చర్యల కోసం ముందడుగులు వేస్తుంది. ప్రభుత్వం ఇప్పటికే నెల ప్రారంభంలోనే జీతాలు చెల్లిస్తూ ఉద్యోగుల నమ్మకాన్ని పొందింది. ఈ పండుగ సందర్భంగా 2 డిఏల పెంపు సంక్రాంతి కానుకగా ప్రకటించబోతున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. రేపు ఉదయం 11 గంటలకు వెలగపూడిలోని సచివాలయం 1వ బ్లాక్లో నిర్వహించబోయే మంత్రిమండలి సమావేశం ఈ ప్రకటనకు కేంద్రంగా మారింది. ఈ సమావేశంలో 2 డిఏల పెంపుపై మంత్రులు చర్చించి ఆమోదం తెలపవచ్చని అంచనా వేస్తున్నారు. ఈ నిర్ణయం ద్వారా ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఇద్దరూ లబ్ధి పొందనున్నారు. చంద్రబాబు ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమానికి కట్టుబడి ఉందని పలు కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఉద్యోగులకు 2 డిఏల ప్రకటనను పండుగ సందర్భంగా ప్రకటించనుంది. పెన్షనర్లకు డిఏల పెంపు వర్తింపచేసి వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడం ప్రభుత్వ లక్ష్యం. ప్రభుత్వం ఉద్యోగుల పట్ల సానుకూల వైఖరిని కొనసాగిస్తూ వారికి మరిన్ని ప్రయోజనాలు అందించే దిశగా చర్చలు జరుపుతుంది. ఉద్యోగులకు ఈ బంపర్ ఆఫర్ వార్త తెలిసినప్పటి నుంచి ఆసక్తి మరియు సంతోషం కనిపిస్తుంది. ఉద్యోగుల డిఏల పెంపు విషయం తేలాక ఉద్యోగ సంఘాలు ముఖ్యమంత్రి నిర్ణయంపై కృతజ్ఞతలు తెలపనున్నాయి. 2 డిఏల పెంపు ద్వారా ప్రభుత్వంపై కొన్ని వందల కోట్ల అదనపు భారం పడుతుందన్న విశ్లేషణ ఉన్నప్పటికీ దీన్ని ప్రభుత్వం సమర్థవంతంగా నిర్వహించగలదని విశ్వాసం. ఇక డిఏల పెంపుతో ఉద్యోగుల బేసిక్ జీతం, అలవెన్స్లు మరింత పెరగనున్నాయి. పెన్షనర్లకు కూడా పెన్షన్ మొత్తంలో గణనీయమైన పెరుగుదల ఉంటుంది. అలాగే ఉద్యోగులు, పెన్షనర్లకు ఆర్థిక భద్రత మరింత మెరుగవుతుంది. ఈ సంక్రాంతి సందర్భంగా ఏపీ ప్రభుత్వం ఉద్యోగులందరికీ ఒక గొప్ప కానుక అందించేందుకు సిద్ధమవుతుంది. 2 డిఏల పెంపు ప్రకటనతో ఉద్యోగులు మరియు పెన్షనర్లు సంతోషంగా ఉంటారు. ప్రభుత్వం సానుకూల వైఖరి రాష్ట్ర ఉద్యోగ వర్గాల మనోభావాలను మరింత బలపరుస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో ప్రభుత్వం ఈ నిర్ణయాలను విజయవంతంగా అమలు చేయనుంది. ఈ సంక్రాంతికి నిజంగానే ఉద్యోగులకు, పెన్షనర్లకు ఒక ప్రత్యేక పండుగ అవుతుందనడంలో సందేహం లేదు.